ఈవినింగ్ స్నాక్స్కి బండ్ల మీద అమ్మే మురి మిక్చర్ను మన ఇంట్లోనే ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక బౌల్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, మామిడికాయ తురుము, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మనకి సరిపడినంతగా మరమరాలను అందులో వేసుకోవాలి. మామిడికాయ తురుము లేకపోతే నిమ్మరసాన్ని పిండుకోవచ్చు. ఇంట్లో ఉంటే బూందీని కానీ మిక్సర్ని కానీ వేసుకోవచ్చు. పావు tea spoon black salt, half teaspoon chaat masala, ఒక స్పూన్ నూనె, పావు టీ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. కారానికి బదులుగా చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే వేయించిన పల్లీలు, జీడిపప్పు, గుల్లశనగపప్పును వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన బూందీ మురీ మిక్స్చర్ రెడీ. ఈ విధంగా పొట్లంలో కట్టి పిల్లలకి ఇస్తే చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. చాలా చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీ. పైన మనకు నచ్చినట్టుగా గార్నిష్ చేసుకుని పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇది చాలా హెల్దీగా ఉంటుంది. లేదా ఇలా బౌల్లోనైనా మనం ప్రిపేర్ చేసుకున్న మురి మిక్స్చర్ని వేసుకుని పైన గార్నిష్ చేసి ఇవ్వచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.